Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయ్యాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో సోయాచిక్కుడులో రకాల ఎంపిక, తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా ఎవుసంలో ఎద్దుల పాత్ర గురించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్కు చెందిన చౌహాన్ సుభాష్తో ముచ్చటలింటారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు మేఘావృతమయ్యుండి అక్కడక్కడ చిరుజల్లులు కురిసినాయి. గాలిలో తేమ 78%గా నమోదైంది. గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 32 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు 26 డిగ్రీల సెల్సియస్. ప్రపంచానికి వెన్నెముకసుంటి రైతన్నకు ఏ పంట ఎప్పుడెయ్యాలా, ఏ వాతావరణం ఎసుంటి పంటలకు అనుకూలం, ఇంకా పంటకు ఎప్పుడు నీళ్లు వదలాలా, ఎసుంటి మందులు ఎంతెంత మోతాదుల్లో వాడాలా, కలుపు నివారణ ఎట్లా చేయాలా, గిట్లా నారు పెట్టినప్పటి నుండి పంట కోసి నిల్వ చేసేటంత వరకు రైతన్నకచ్చే తీరొక్క తీరు సందేహాలకు ఆయా రంగాలలో అనుభవజ్ఞులైనటువంటి నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా విందాం సోయాచిక్కుడులో రకాల ఎంపిక, తీసుకోవలసిన జాగ్రత్తలు గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో కె లెనిన్ పెట్టినగి ముచ్చట.
adilabad ప్రాంతంలో ఖరీఫ్ పంటల్లో ముఖ్యంగా సాగు చేసే పత్తి తర్వాత రెండవ స్థానం సోయా చిక్కుడుది. అయితే ఈ సోయా చిక్కుడుకు సంబంధించి అందుబాటులో ఉన్న రకాలు, ముఖ్యంగా మంచి దిగుబడులు ఇచ్చే రకాలు ఏమున్నాయి, వాటిని ఎంపిక చేసుకునే సమయంలో రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ వివరాలను గురించి చెప్పుతందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం.
ముందుగా మన రాష్ట్రంలో సోయా సాగుకు సంబంధించి ఎట్లా అవకాశాలు ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రధానంగా పండించే 5 పంటలలో సోయా చిక్కుడు అనేది ఒకటి. లాస్ట్ గత 2 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే సోయా చిక్కుడు విస్తీర్ణం అనేది ఒక 5 నుంచి 10% హెచ్చు తగ్గులు అనేది ఉండడం జరుగుతుంది ప్రతి జిల్లాలో చూసుకున్నట్లయితే. కాకపోతే కొన్ని జిల్లాలు నిర్మల్ కానీ సంగారెడ్డి వంటి జిల్లాలలో విస్తీర్ణం అనేది రోజు రోజుకి పెరుగుతుంది. మన adilabad జిల్లాలో కొద్ది వరకు తగ్గడం జరిగింది గత సంవత్సరం కూడా. ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా పెరిగే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం వాతావరణ సూచన ప్రకారం కూడా అధిక వర్షాలు ఉండడం జరిగింది. కావున రైతులు ఏంటంటే మనకి ఎప్పుడైతే అధిక వర్షపాతం ఉంటుందో అప్పుడు సోయా చిక్కుడు వేసుకుంటే ఏంటంటే దిగుబడి అనేది అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది.
సోయా చిక్కుడుని మనం ఎప్పటి నుంచి విత్తుకోవాలి? దానికి అనువైన సమయం ఏమి?
మన అందరికి తెలిసి ఏంటంటే సోయా చిక్కుడు అనేది ప్రధానంగా ఖరీఫ్ పంట. దీన్ని ఏంటంటే మనము జూన్ 8 నుండి, జూన్ మొదటి వారం తర్వాత జూన్ 8 నుండి మనకు జూలై 7 వరకు విత్తుకోవాలి. జూలై 7 తర్వాత విత్తుకున్నట్లయితే ప్రతి వారానికి ఏంటంటే మనకు 10% దిగుబడి అనేది తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏంటంటే మనం విత్తుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఏంటంటే విత్తేటప్పుడు మనకు సరైన తేమ శాతం చూసుకోవాలి. అదేవిధంగా మనకు ఎలాంటి నేలలు ఉన్నాయి వాటి రకాలు అన్నీ చూసుకొని మనం విత్తుకున్నట్లయితే అధిక దిగుబడి పొందవచ్చు.
అయితే విత్తుకునే కంటే ముందు అసలు విత్తనాన్ని ఎంపిక చేసుకోవడమే ఒక ప్రధానమైన అంశం. అట్లాంటి విత్తన ఎంపిక సమయంలో రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి నియమాలు పాటించాలి చెప్తారా?
యథా బీజం తదా ఫలం అంటాం.
అవును,
అంటే విత్తనం ఎంత బాగుంటే మనకు వచ్చే ఫలితం అనేది కూడా అంత బాగుంటుంది, ఫలం అనేది కూడా అంత బాగుంటుంది.
అంత బాగుంది.
సో అందుకని ఏం చేయాలంటే రైతులు అనేది విత్తనం ఎంపిక అనేది చాలా ప్రాధాన్యత కూర్చుంది. ఎందుకంటే మనం ఎంపిక చేసుకున్నటువంటి విత్తనమే మనకు వచ్చే దిగుబడిలో 10 నుంచి 20% ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కాబట్టి విత్తన ఎంపికలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మన ఒక వెరైటీని ఎంపిక చేసినప్పుడు మన వాతావరణానికి అది సూట్ అవుతుందా కాదా అది ఫస్ట్ తెలుసుకోవాలి. దాని తర్వాత మనకేంటంటే రోగనిరోధక శక్తి, మన వాతావరణంలో మనకు ఉన్నటువంటి పండించే ఏరియాలో ఎలాంటి రోగాలు వస్తాయి, ఆ వచ్చేటువంటి రోగాలను ఈ రకం తట్టుకుంటుందా లేదా, లేకపోతే ఈ వెరైటీ అనేది ఏదైనా రోగానికి అతి తొందరగా ఆశించేటువంటి రకమా, లేకపోతే మనకు అధిక దిగుబడిని ఇస్తుందా ఇవ్వదా అనేటువంటి కొన్ని రకాలు ఉంటాయి. మిగతా రకాలతో పోలిస్తే కూడా సేమ్ దిగుబడి ఇచ్చినా కూడా మనం పేసేటువంటి పెట్టుబడి తగ్గడం వల్ల కూడా మనకు లాభాలని అధికంగా వస్తాయి. పెట్టుబడి తగ్గించే రకాలు ఉంటాయి, అంటే రోగనిరోధక శక్తి కలిగి ఉన్నటువంటి రకాలు అట్లా. సో వాటిని ఎంపిక చేసుకోవాలి. దీనితో పాటు మనకు నేల స్వభావం, మన దగ్గర ఎలాంటి నేలలు ఉన్నాయి, కొద్ది మధ్యస్థ నేలలు ఉన్నాయా, బరువైన నేలలు ఉన్నాయా, వాటిని బట్టి. అదేవిధంగా ఇరిగేషన్, నీటి లభ్యత ఏ విధంగా ఉంది, మనకు నీళ్లు ఇచ్చుకోవచ్చా ఇచ్చుకోరాదని దాన్ని బట్టి కూడా మన రకాలను ఎంపిక చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనకు నీటి సౌకర్యం ఉందనుకోండి, మనం కొద్ది దీర్ఘకాలిక రకాలైన కూడా వేసుకోవచ్చు. అదే కొద్దిగా నీటి తగిన ఓన్లీ ఖరీఫ్ వర్షాధారంగా పండిస్తున్నాం అనుకోండి, మనకు ఎర్లీ రకాలను వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇక రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు మన జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నటువంటి JS 335 రకం ఎట్లను అందుబాటులో ఉంది. ఇది మధ్యకాలిక రకము. ఈ రకం గురించి రైతులకు అందరికీ తెలుసు. దాని తర్వాత వచ్చేది ఏంటంటే మనకు AASB 50 Adilabad indoor soya చిక్కుడు అనే రకం ఉంది. ఇది ఏంటంటే ప్రధానంగా అధిక దిగుబడినిచ్చే రకము. ఇది ఈ JS 330తో పాటే మనకు మధ్యకాలిక రకం, అంటే సుమారుగా రెండు కూడా ఒకటేసారి కోతకు రావడం జరుగుతుంది. కాకపోతే ఈ రకంలో ఏంటంటే సోయా చిక్కుడు ప్రధానంగా ఆశించిన కాయకులు తెగులును ఇది సమర్థవంతంగా తట్టుకుంటుంది. అంటే మనకు అధిక వర్షాలు పడ్డప్పుడు ఏంటంటే కాయకులు సమస్య అనేది మనకు JS 9305 కానీ JS 335లో అధికంగా రావడం జరుగుతుంది. ఈ రకం మాత్రం తట్టుకునేటువంటి రకము. ఇక దీనికి తోడు మనకు బాసర వంటి దీర్ఘకాలిక రకమైనటువంటి బాసర అనే రకం అందుబాటులో ఉంది. ఈ మూడు కూడా ఏంటంటే రైతులకు మన రెండు రకాలు వ్యవసాయ పరిశోధన స్థానంలో రిలీజ్ అయినాయి. మిగతా రెండు JS 9305 ఇది స్వల్పకాలిక రకము, ఇది మరియు JS 335 ఇది రైతులలో సాగు ఉండడం జరిగింది.
సరే.
వీటితో పాటు ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి DSB 34 ఇది ధార్వాడ్ పరిశోధన స్థానం నుండి రిలీజ్ అయినది కర్ణాటక నుండి. ఇది కూడా ఏంటంటే మనకు త్రుప్పు తెగులును సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకము, అధిక దిగుబడినిచ్చేటువంటి రకము. దీనికి తోడు మనకు అగర్కర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది పూణే ద్వారా రిలీజ్ అయింది. మనకు ఓవరాల్గా దేశం మొత్తంలో సౌత్ జోన్కి అంటే మనకు మహారాష్ట్ర కానీ కర్ణాటక ప్లస్ తెలంగాణకు రిలీజ్ అయినటువంటి రకం ఇది. ఇదేంటంటే గింజ బరువు బాగా ఉంటుంది, మళ్ళీ అధిక ఖాతాను కలిగి అధిక దిగుబడినిచ్చేటువంటి రకము ఇది. అది మ్యాక్స్ 1460 అనేటువంటి రకము.
అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్న రకాలను గురించి, అట్లాగే ఆ రకాలని ఎంపిక చేసుకునేటప్పుడు రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి చెప్పారు కదా. ఇప్పుడు చెప్పుండ్రి అసలు విత్తనం మోతాదు గురించి, అంటే ఒక ఎకరానికి ఎంత విత్తనం అవసరం ఉంటుంది, ఏ రకంగా?
మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రైతులు ప్రతి ఎకరానికి చాలా వేరియేషన్ ఉంది. ప్రతి జిల్లాలకు వెళ్ళినప్పుడు ప్రాంతం ప్రాంతంలో వేరియేషన్ ఉంది. 25 నుంచి 40 కిలోల వరకు వేసే రైతులు కూడా ఉన్నారు ఒక ఎకరానికి. అయితే ప్రధానంగా ఏంటంటే మనం వేసేటప్పుడు మనం ఎంత గింజ వేయాలనుకున్నప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న వెరైటీలో ఆ గింజ అనేది లావుగా ఉందా సన్నగా ఉన్నదా ఫస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే గింజ బరువు మీద కూడా ఆధారపడతాడు వేసే గింజ అనేది.
అంటే మనం వేసే విత్తనం మోతాదు మీద రకం.
లావు గింజ ఉందనుకోండి ఎక్కువ పడుతుంది, సన్న గింజ ఉందనుకోండి కొద్దిగా మధ్యస్థ గింజ కానీ సన్న గింజ ఉంటే కొద్దిగా తక్కువ విత్తనం వేసుకుంటే మంచిది. దానికి తోడు మొలక శాతం అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మనం తీసుకున్నటువంటి లాటు 90% జర్మినేషన్ ఉందనుకోండి, మనం మినిమం ఏం చెప్తామంటే 70% మినిమం ఉన్నప్పుడు 25 నుంచి 30 కిలోలు వేసుకోమని చెప్తుంటాం. సార్ రైతులు ఏంటంటే మొలక శాతం కొద్దిగా భయపడి మనకు 30 కిలోల వరకు వెళ్ళడం జరుగుతుంది. కొన్ని ఏరియాలలో 35 నుంచి 40 కూడా వేసుకోవడం జరుగుతుంది. అలా వేయకూడదు. మనం రికమెండ్ చేసేది మాత్రం 25 నుంచి 30 కిలోలు ఒక ఎకరానికి మాత్రం వేసుకుంటే మంచి ఒక మీటర్ స్క్వేర్కి ఒక మీటర్ స్క్వేర్ తీసుకున్నట్లయితే ఆ మీటర్ స్క్వేర్లో ఒక 33 నుంచి 44 మొక్కలు ఉంటే సరిపోతుంది, మనకు మంచి దిగుబడి రావడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు విత్తుకునే ముందు విత్తన శుద్ధి చేయడం అవసరమా? అవసరమైతే ఈ విత్తన శుద్ధి ఎట్లా చేయాలి ఈ సోయా విత్తుకు సంబంధించి?
ఏ పంటలైనా మనం ఏం చెప్తామంటే విత్తన శుద్ధి అనేది తప్పనిసరి.
ముందు.
ఎందుకంటే పంట మొదటి దశలో మనం ఏంటంటే ఏదైనా తెగులు వచ్చినా కానీ ఏదైనా కీటకం వచ్చినా కానీ మనం స్ప్రే చేయడం అనేది పాసిబుల్ కాదు.
అవును. మొదటిది కీలకత. అవును.
ఎందుకంటే ఆ మొక్క చిన్నగా ఉంటుంది కాబట్టి విత్తన శుద్ధి చేసుకున్నట్లే మొదటి 20 నుంచి 25 రోజుల వరకు పంటను ఎలాంటి పిచికారీ లేకుండా కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక సోయా చిక్కుడు విషయానికి వచ్చేది ఏంటంటే ప్రధాన సమస్య ఏంటంటే కాండమీగా కొద్దిగా ఏమంటారంటే మైక్రోఫోన్ డ్రై రూట్ రాట్ అంటాం. అంటే మొదటి స్టేజ్లో ఎప్పుడైతే మనకు డ్రై స్పెల్ వచ్చిందనుకోండి, చిన్న దశలోనే మొక్క చనిపోవడం జరుగుతుంది.
హ్మ్. అవును.
దాంతోపాటు కాండమీన సమస్య కూడా అధికంగా ఉంటుంది.
హ్మ్.
వీటి నుంచి కాపాడుకోవడానికి ముందుగా శిలీంద్రనాశిని అంటే కార్బాక్సిన్ ప్లస్ థైరమ్ అనే ఒక మందు దొరుకుతుంది.
హ్మ్.
అది 3 గ్రాములు ఒక కేజీ విత్తనానికి పట్టించాలి. లేదా థైరమ్ కానీ లేదా క్యాప్టాన్ కానీ 3 గ్రాములు కేజీ విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవచ్చు. దీని తర్వాత మనకి ఏంటంటే కాండమీగ నుంచి సమర్థవంతంగా తట్టుకోవడానికి 1.5 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ని ఒక కేజీ విత్తనానికి పట్టించినట్లయితే మనకు మొదటి దశలో కాండమీగ నుండి కాపాడుకోవచ్చు.
హ్మ్. అయితే విత్తన ఎంపిక ఎంత ముఖ్యమో విత్తుకోవడం కూడా అంతే ప్రధానం. ఈ రెండు కూడా రానున్న రోజుల్లో ఉత్పత్తి మీద ప్రభావం చూపేటివి. అయితే విత్తుకునే ముందు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
విత్తే ముందు ఏంటంటే రైతులు చాలా మట్టుకు ఏంటంటే మనకు మాన్సూన్ వస్తుందని తొందరపడి సోయింగ్ చేసుకోకూడదు.
అవును.
అంటే వాళ్ళు చేస్తున్నారు మనం చేస్తే ఏమవుతుందంటే సోయా చిక్కుడు చాలా డెలికేట్ సీడ్, కొద్దిగా తేమ భూమిలో ఎక్కువ భూమి చల్లబడకున్నా కొద్దిగా ఎక్కువగా ఉన్నా వర్షం పడిపోయినా కాకపోతే సీడ్ అనేది ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది.
అవును. అవును.
మనకి ఏంటంటే భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు అంటే 60 నుంచి 70 మిల్లీమీటర్ల వర్షం పడ్డ తర్వాతనే విత్తుకోవాలి.
హ్మ్.
లేదా 2 నుంచి 3 రోజులు కంటిన్యూస్గా వర్షం పడ్డ తర్వాత విత్తుకోవాలి. ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలకు తొందరపడకుండా జూన్ 8 తర్వాతనే విత్తుకున్నట్లయితే, ఎందుకంటే పంట చివరి దశలో కూడా మనకు తొందర వేసుకున్నట్లయితే వర్షాలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో జూన్ 8 తర్వాత వేసుకున్నట్లయితే పంటను అధిక దిగుబడి పొందటం పాటు పంట చివరి దశలో వచ్చే వర్షాలను కూడా పంటను కాపాడుకున్నటువంటి అవకాశం ఉంది.
హ్మ్. అవును. అయితే ఈ సోయాలో విత్తుకున్న తర్వాత మనం ఎరువుల్ని వాడాలి అన్నప్పుడు ఎప్పటి నుంచి వేసుకోవచ్చు ఎరువులు?
సాధారణంగా ఏంటంటే మన రైతులు మిగతా క్రాపులతో పోలిస్తే ఏంటంటే మిగతా క్రాపులలో ఎరువులు అనేది అధికంగా వేస్తుంటారు. సోయ చిక్కుడు విషయానికి వచ్చేటప్పటికి ఎరువులు అనేది తక్కువ వేస్తుంటారు.
హ్మ్.
యాక్చువల్గా కావాల్సిన దానికంటే ఇప్పుడు ఏంటంటే మనం ఒక స్ప్లిట్ యూరియా వేయాలి పైనుంచి. కాకపోతే పంట ఎక్కువ పెరుగుతుంది, మన బరువైన నేలలు వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఎత్తు బాగా పెరుగుతుందని చెప్పి రైతులు ఎరువులు వేయడం అనేది తగ్గించింది చాలా మట్టుకు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఏంటంటే ఇక్కడ మనకు ఒక ఎకరానికి ఒక బ్యాగ్ డిఏపి, ఒక బ్యాగ్ యూరియా, సగం బ్యాగు ఎంఓపి అనేది అవసరం ఉంటుంది.
హ్మ్.
దీనికి ఏంటంటే ఒక బ్యాగ్ మొత్తం డిఏపి లాస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు అడుగులు వేయాలి, సగం బ్యాగు యూరియా కూడా అడుగులేసి మళ్ళీ అవసరమైనటువంటి పొటాష్ సంబంధించిన మొత్తం కూడా మనం అడుగులేసి దున్నేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పంట 25 నుంచి 30 రోజుల వరకు ఎట్టి పరిస్థితులలో 25 కిలోల యూరియా అనేది పైపాటుగా వేయాలి. ఇది చాలామంది ఏం చేస్తామంటే మనం హైట్ పెరుగుతుంది ఇవన్నీ చూసుకోవడం వల్ల మనం వేయలేకపోతున్నాం. మన పంట కాత అధికంగా కాసినా కూడా దానికి సరైనటువంటి పోషకాలు అందక ఏమవుతుందంటే మనకు గింజ సైజు పెరగకుండా దిగుబడి అనేది తగ్గేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు విత్తన రకాలు ఎంపిక, విత్తన మోతాదు ఇవన్నింటి గురించి చెప్పినారు. చివరగా సోయా చిక్కుడును సాగు చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా వాళ్ళు పాటించాల్సిన జాగ్రత్తలు లేదా తీసుకోవాల్సిన చర్యలు ఏమున్నాయి ఈ సోయా సాగులో, వాటి గురించి చెప్పుండ్రి.
రైతులు సోయా సోలుగా వేసుకుంటారు, ఇంటర్ క్రాప్గా వేస్తారు.
అవును.
రైతులకు వాళ్ళకు ఆదాయం ఒక్కొక్క సీజన్లో ఆదాయం రావాలంటే ఎక్కడైతే వర్షాధారంగా పోతారో వాళ్ళు వీలైనంత మట్టుకు ఇంటర్ క్రాప్ వేసుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
లేదా మనకు ఇరిగేషన్ ఉంది, నేను రబీ వేసుకున్నప్పుడు సోల్ పంటగా అంటే ఒకటి ఏక పంటగా వెళ్తే మంచిది.
ఏక పంటగా వేసుకోవచ్చు. హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే మన రకాల ఎంపికలు జాగ్రత్త తీసుకోవాలి. అంటే రకాలు ఇంతకుముందు చెప్పినట్టు మనకి ఎక్కడ కుల్లా దొరికితే అక్కడ తీసుకోకుండా మన ప్రభుత్వ రంగ సంస్థలు కానీ లేకపోతే మనకు డీలర్లు ఉంటారు, అంటే గుర్తింపు పొందిన డీలర్ దగ్గర తీసుకోవాలి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
రైతులు రసీదును అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ తీసుకునేటప్పుడు రసీదుని ఏ రైతు అయితే వాళ్ళ మీద పట్టా ఉంటుందో వాళ్ళ పేరు మీద తీసుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత అక్కడ లేబులింగ్ చూసుకోవాలి. దాని మీద జన్యు స్వచ్ఛత ఎంత ఉంది, మొలక శాతం ఎంత ఉంది, ఆ లేబులింగ్ ఉన్నదా లేదా, ఏ రకము అనేది మొత్తం తప్పనిసరిగా తీసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ కొత్త రకాలు నింపించినప్పుడు ఆ రకం యొక్క క్యారెక్టర్స్ అనేది మొత్తం తెలుసుకోవాలి.
ఆ!
తెలుసుకొని తీసుకోవాలి.
హ్మ్.
తీసుకున్న తర్వాత మొలక శాతాన్ని తప్పనిసరిగా పరీక్షించుకోవాలి. రైతు స్థాయిలో మొలక శాతం పరీక్షించుకున్నట్లయితే ఎంత విత్తన మోతాదు వెళ్ళాలనేది మనకు ఒక ఐడియా వస్తుంది. దాని తర్వాత మనము ఎప్పటి వరకు తేమ తగినంత ఉన్నప్పుడు మాత్రమే విత్తుకోవాలి.
హ్మ్.
మనకు అదేవిధంగా మనము విత్తన మోతాదు అనేది 25 నుంచి 30 కిలోలకు దాటకుండా విత్తుకోవాలి. వీటికి తోడు ఇంకా ప్రధానంగా ఏంటంటే పంట మొదటి దశలో వీలైనంత మట్టుకు రసాయన వైపు వెళ్లకుండా మనకు పంటలు ఆశించినటువంటి కాండమీగ కానీ తెల్ల దోమను కానీ వీళ్ళని నివారించడానికి ఎల్లో స్టిక్కీ కార్డ్స్ కానీ పసుపు రంగు జిగురు అట్టలు ఉంటాయి, లేదా తెలుపు రంగు కూడా ఉంటాయి కాండమీగ, వీటిని అన్ని కాపాడుకో వీటిలాంటిని ఎకరానికి 10 చొప్పున అమర్చుకోవాలి.
ఆ! హ్మ్. హ్మ్. జిగురు అట్టలు. హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా వేప నూనె వీలంత మట్టుకు మొదటి దశలో పిచికారీ చేయాలి.
హ్మ్.
అప్పుడు కూడా కంట్రోల్ కానప్పుడు మాత్రమే రసాయన మందుల వైపు వెళ్ళాలి.
రసాయన మందులకు పోవాలి. ఇప్పుడు ఈ రసీదు అన్నారు కాబట్టి ఇప్పుడు శాస్త్రవేత్తలు రైతులని చైతన్యపరిచేందుకు రైతు ముంగిట్లోకి శాస్త్రవేత్తలు కార్యక్రమంలో కూడా ఈ రసీదుల గురించి అవగాహన కల్పిస్తున్నారు.
వీటి గురించి రైతులకు చెప్తున్నాను. చాలామంది రైతులకు ఏంటంటే రసీదు తీసుకోవడం ఐడియా ఉంది, కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళ పేరు మీద తీసుకోరు. మన ఊళ్ళలో ఏంటంటే మన అన్న వెళ్తున్నప్పుడు, తమ్ముడు వెళ్తున్నప్పుడు మనం వాళ్ళకి చెప్తుంటాం, ఈ బ్యాగ్ తీసుకురామని చెప్తుంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే రాసేటప్పుడు వాళ్ళ పేరు మీద రాసేస్తారు.
అది రాసిస్తారు.
పరిచయం ఎవరు ఉంటే వాళ్ళ పేరు మీద రాస్తుంటారు, పట్టా ఎవరి మీద చూడరు వాళ్ళు. సో వాళ్ళు కూడా అమ్మాయిల తొందరలో ఉన్నప్పుడు రాస్తారు. కాబట్టి ఈ క్లెయిమ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటంటే ఎప్పుడైనా కానీ మొలక శాతం రాకపోయినా, అధిక వర్షాలకు పంట నష్టం జరిగినా వీళ్ళన్నింటినీ క్లెయిమ్ చేయాలనుకున్నా కూడా మనకు రసీదు అనేది రైతు ఎవరి పట్టా పేరు మీద ఉంటుందో వాళ్ళ పేరు మీద రసీదు ఉంటే మంచిది.
హ్మ్. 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 చాలా సంతోషం రాజేందర్ రెడ్డి గారు. ముఖ్యంగా సోయా చిక్కుడులో అందుబాటులో ఉన్న రకాలతో పాటు రకాల ఎంపిక, అట్లాగే విత్తుకోవడం, సాగులో ఎట్లాంటి మెలకువలు పాటించాలనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ ప్రాంతంలో ఎవరైతే సోయా చిక్కుడు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ అంశాల మీద దృష్టి పెట్టి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు మీరు సోయా చిక్కుడులో రకాల ఎంపిక, తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था। पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं। खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లా చెగి రైతు అంతరంగంలా ఎగుసంలో అధునాతన పద్ధతులు వాడుకుంటా అధిక దిగుబడులు రాబడుతున్న రైతన్నల విజయ రహస్యాలను వారి మాటల్లోనే ముచ్చట్ల రూపంలో వినిపిస్తుంది కిసాన్ వాణి. మరి ఇయ్యలటి రైతు అంతరంగంలో ఎవుసంలో ఎద్దుల పాత్ర గురించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్కు చెందిన చౌహాన్ సుభాష్తో యో దినేష్ పెట్టిన ముచ్చటిందాం.
చౌహాన్ సుభాష్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకు ఎంత భూమి ఉంటుంది?
నాకు 10 ఎకరాలు ఉన్నాయి.
మరి 10 ఎకరాలలో ఏమేం పంటలు వేస్తాను?
పత్తి వేస్తా, కంది వేస్తాం.
రెండే?
రెండే.
మరి నీకు ఎడ్లున్నాయా?
ఎడ్లు ఉన్నాయి రెండు.
ఇంత పెద్దగున్న ఎడ్లు నేను చూసిన.
అవి పెద్దతోనే పని అవుతుంది. బండ ఉన్నది కదా మరి, అవి బండలా అదే నడుస్తాయి పెద్ద ఎడ్లు.
చిన్న ఎడ్లు ఉన్నాయా?
నడాయి.
ఎంత, 1 లక్ష ఉంటుందా జోడి రేట్ ఇది?
ఏమో ఇక లక్ష, నేనైతే 80 అన్నా, 75గా అన్నారు వాళ్ళు.
80,000 వేస్తే ఇచ్చేస్తావా?
అవు.
మళ్ళీ నువ్వు కొనాలంటే ఇంకెంతటి కొంటావు?
అదే ఎక్కువ తక్కువ చేసి
కొంటావు ఇక. ఎన్నేళ్ళ ఎడ్ల జత కొని?
అప్పుడు ఏది ఇంటిదే ఉన్నది.
ఇంటియేనా?
అవు.
ఎన్ని ఉంటాయి ఆవులు మీకు?
ఆవులు ఇక 4 ఉండే, దాంట్లో 2 చనిపోయింది, 2 ఉన్నది.
ఇంటి రెండు ఇక.
2.
అని ఒక తారీఖు ఉన్నాయి రెండు.
ఆవు.
అంటే ఒక తల్లి అయినా ఇవి వేరే వేరే ఆవులే?
కాదు కాదు, వేరే వేరే.
వేరే. ఇంత ఎత్తున్నాయి, మరి వీటికి కడుపు నింపాలంటే ఎంతసేపు కావాలా? ఎంత ఈ సొప్పు అందుకేనా?
సోఫా ఉన్నది కదా. ఆవు.
అంటే కొన్నవా ఫ్రీ అయినా ఇది?
ఇది కొన్నా, కొన్న.
ఫ్రీగా రైటు సొప్ప?
సోఫా ఫ్రీ ఎట్లా ఇస్తారు?
కొందరు ఎక్కువ వేసేస్తే.
ఇయరు ఇయరు.
ఎంత కోటి కట్ట కొన్నావు ఇది?
ఇది 7 రూపాయలకు ఒకటి.
ఒక కట్ట. ఎప్పటిదాకా వస్తుంది ఈ సొప్ప ఇక మరి నీకు?
ఇది అయిపోతుంది ఇప్పుడు.
అయిపోయినాక మళ్ళీ కొంటావా?
ఏ కాదు, ఇది సరిపోతుంది నాకు.
సరిపోతుంది, మళ్ళీ పచ్చగడ్డేస్తుంది.
ఆవు ఆవు.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎడ్లతో ఏం పని ఉంటుంది అసలు?
ఎడ్లతోని వక్కరు, నాగరు, ఇక యూరియా తీసుకుపోవాలి చేనులకు. మనకై ట్రాక్టర్ పోవు, అందుకోసం పెద్ద ఎడ్లు ఉంచిన.
చిన్న ఎడ్లు కూడా అంతే పని చేస్తాయి కదా.
అవి చిన్న ఎడ్లతోని పని కావున్నది, బండ ఉన్నది తోవకు, అందుకోసం పెద్ద ఎడ్లు ఉంచిన.
మరి ఇప్పుడు ఎండాకాలము ఎడ్లతో దున్నినావా ట్రాక్టర్తో దున్నినావా?
నేనైతే ట్రాక్టర్ చేసిన, కానీ ఒక్కరు ఉండాలి కదా, ఒక్కరి కోసం. ఒక్కరు మళ్ళా ఈ పత్తి వేసేది తిప్పను, అది అందుకోసము ఉంచిన.
ఇప్పుడు దున్నేసిన మొత్తం ఈ చేనంతా
దున్నేసిన ఒక్కరు కొడుతున్నా ఇప్పుడు.
ఎంత ఒక రోజులో ఎంత కొడతావు? ఒక ఎకర కొడతావా ఈ ఎడ్లతో?
ఎక్కువ అవుతుంది.
దెబ్బ నడుస్తాయేమో. అంటే ఒకటే ఒక్కరు ఉంటాయా, రెండు ఒక్కర్లు ఉంటాయా?
ఏ ఒకటే.
గుంటుకు ఒకటే కొడతావు. ఎంత, 3 ఫీటా 3.5 ఫీటా?
3.5 ఫీట్లు ఉంటుంది, 3 ఫీట్లు 3.5 ఫీట్లు అంతే ఉంటుంది.
పలుగు ఇనుపదేమో కట్టేదా?
కట్టేదే.
ఇనుపది పెట్టుకోలే మరి,
ఏ అది నడవై.
ఎట్లా కష్టం అవుతుంది, మనిషి లేపాలా, వజన్ ఎక్కువ అవుతుందేమో.
వజన్ ఎక్కువ అవుతుంది.
మరి దున్నుకుంటే కుదరదా మరి? ట్రాక్టర్తో దున్నిదాన్ని నీకు ఎడ్లు ఉన్నాయి కదా.
కొంచెం పని ఉండే, అందుకోసము ట్రాక్టర్ వేసిన.
అంటే ఎప్పుడు ట్రాక్టర్తో దున్నుతావా? లే
ఏ కాదు కాదు, ఎడ్లతోనే.
పెద్ద నాగల్ల ట్రాక్టర్,
ట్రాక్టర్ పెద్ద నాగర్ కాదు, ఇది కల్టివేటర్.
చిన్న నాగల్ల.
ఒక్కరు కొడుతున్నా కదా, ఒక్కరు అయినాక అదే పత్తి వేసేది ఉంటుంది.
ఎన్ని ఎకరాలు? 10 ఎకరాలు వేస్తావా పత్తి?
పత్తి 10 ఎకరాలు వేస్తా.
మరి వేరే పంటలు వేయవా పత్తి తప్ప?
కంది వేస్తా కదా దాంట్లో.
కంది అంతే, రెండే ఇక.
రెండు ఇక.
ఇప్పుడు 10 ఎకరాలు వేయాలంటే నీకు తిప్పని పెట్టాలంటే రెండు సైడ్ కొడతావా, తిప్పని ఒకటే సైడ్ కొడతావా?
రెండు సైడ్ కొడతా. 3.5 ఫీట్ ఉంటుంది అది, దాంట్లో రెండు సైడ్ కొడతా.
ఒక సైడ్ 3.5, ఇంకొక సైడ్
3.5 అంతే, డబ్బా రావాలి.
డౌర కొట్టినా 2 సార్లు కొడతావు, అడ్డం పొడు.
ఆవు.
భూమి వేస్ట్ కాదు అట్లా,
ఎందుకు వేస్ట్ అవుతుంది? అదే ఎక్కువ వస్తుంది.
పెద్దగా అవుతుందేమో.
ఆవు, దాంట్లో కాయ ఎక్కువ వస్తుంది కదా.
ఈ జోడికి ఎన్ని డవరలు కడతావు?
ఒకటే.
2 కట్టవా డవరలు అప్పుడు పత్తిలో?
రెండు కట్టను, ఒకటి పత్తిలో ఒకటే.
పెద్ద ఎడ్లు ఉన్నాయి, 2 గుంజయా?
గుంజుతాయి కానీ నా దగ్గర ఎవరు లేరు కదా.
కైకిలోని పెట్టుకోవాలి అప్పుడు.
కైకులతో ఏమున్నది, ఇక 2-3 డబరాలు తీసినాక మళ్ళా ముందు కొట్టేది ఉంటుంది.
ఈ కూరే ఉంటుంది కదా తిప్పన్, పత్తి కూరే గీతలు పెట్టేటప్పుడు ఎన్ని గీతలు పడతాయి ఒక దానికి?
పత్తి వేయడానికా 3.
3, 4, 5 పెట్టరాదు అట్లా?
అట్లా పెట్టరాదు.
పెడితే ఇంకా జల్ది అవుతుందేమో.
కాదు, 3తోనే జల్దీ అవుతుంది కదా.
3 సరిపోతుందా? కానీ 3 పెడతావు, ఒకటి గీత మీద గీత పోతుంది కదా, ఒకటి రెండే పడతాయి.
రెండు పడుతుంది, ఇంకోసారి గీత మీద వస్తుంది.
గీత మినేస్తా అంటే రెండే గీతలు పడతాయి ఇక.
ఆవు.
మరి ఇంత పెద్ద ఇడ్లీ దబ్బ దబ్బ నడుస్తాయి, కాళ్ళు పోతాయి నడిచేటోళ్ళు, ఎంబడి ఉన్న వాళ్ళు కూడా.
ఆవు. ఏ ఎందుకు నొస్తాయి, అలవాటు అవుతుంది కదా.
అవిటంత దెబ్బ దెబ్బ నడబడుతుంది నువ్వు.
ఆవు.
మరి ఇవాళ గుంటు కొట్టేసినావా?
ఆవు.
ఎన్ని గంటలకు కట్టినావు గుంటు?
పొద్దుగాల 7 గంటలకు కట్టిన.
7 గంటలకు కట్టి 11 బజే దాకా కొడతావా?
ఆవు.
మళ్ళీ ఎప్పుడు కడతావు?
ఇప్పుడు ఎండ అవుతుందిగా,
ఎండ అవుతుంది. మళ్ళీ ఎప్పుడు కడతావు మళ్ళీ?
మళ్ళా రేపే సాయంత్రం కట్టను.
సాయంత్రం కట్టవా?
ఎడ్లకు రెస్ట్ ఉండదు కదా.
4 గంటలు కొట్టినావు, ఒక ఎక్కరైందా?
ఆవు. ఎక్కడితో ఎక్కువ అయింది మేపిడే.
తెల్లారిదాకా మేపుడు ఇక. ఎంత వయసు ఉంటుంది ఎడ్లకు?
ఎడ్లకు 7 ఉండొచ్చు.
7 ఏళ్ళ వయసు ఎద్దు.
2 సంవత్సరాలు మేపేది ఉంటుంది. ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
కలుపుతారేమో వీటిని, కాండి పెడతారా?
అవును.
కొత్త కష్టం అవుతుంది, కొత్త కొత్తగా.
ఎప్పుడు అప్పుడా? అవును, కష్టం అవుతుంది.
మీరు గుంటు గట్టాలు తీసుకుపోతారు ఎండాకాలంలో, నీళ్ళు దాపుకొని కొండ పోతారా?
నీళ్ళు తాగుని
మేత కొండ పోతారా?
కాదు, ఇక 4 గంటల కోసం ఏంది మేత అవసరం లేదు,
మేత అవసరం లేదు ఇక. మళ్ళీ వచ్చినట్టే నీళ్ళు దాపుకొని వచ్చి కట్టేస్తారు ఇక.
కట్టిస్తాం.
వర్షం పడగానే మీరు తిప్పని కొట్టేస్తారు, పత్తి పెట్టేస్తారు, అయిపోతుంది. మీ పత్తి పెట్టుడు అయిపోయిన తర్వాత ఎడ్లు ఖాళీ ఉంటాయి, వాళ్ళ నడువు తీస్తారా?
అప్పుడా? అప్పుడు ఇయ్యను,
పాపం ఎడ్లు లేని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది.
ఎందుకంటే నాకే సరిపోవు, అవి నడిచి నడిచి ఉంటుంది, రెస్ట్ ఇస్తాం.
వీటికి రెస్టే ఇస్తావు, కిరాయి ఇస్తానా ఇయ్యవా?
ఇయ్యను,
ఎడ్లు ఖరాబ్ అవుతాయా?
ఖరాబ్ అవుతుంది మేపుడే.
అంటే మేపుడే ఇక. మళ్ళీ డౌరలు కొట్టిన తర్వాత కూడా వాళ్ళకి ఇయ్యవు.
అప్పుడు ఎవరు తీసుకుపోతారు? ఎవరు తీసుకుపోరు కదా అప్పుడు.
డౌరలు అప్పుడు ఇస్తారు, ఎడ్లు లేని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది.
ఉంటారు కానీ నేనైతే ఇయ్యను, ఇప్పుడు వరకు ఇయ్యలేదు నేను, ఎందుకంటే ఎడ్లు ఖరాబ్ అవుతుంది అని.
మరి ఒకప్పుడు ఎడ్లు లేని వ్యవసాయం లేకుండే, మరి ఇప్పుడు రైతులు ఎద్దు ఎందుకు ఉంచుకుంటలేరు అసలు?
అవు. ఇక ట్రాక్టర్ నడుస్తుంది, ట్రాక్టర్తో మొత్తం పని చేస్తుండ్రు. ఒక్కరు కల్టివేటరు, నాగరు మొత్తం దానితో చేస్తుండ్రు. అందుకోసం ఎడ్లు ఉంచతలేరు.
ఎడ్లు ఉంటే పోపా లేకుంటే పోపా?
ఎడ్లు ఉంటే మంచిది, ఎడ్లతోనే పని మంచిగా అవుతుంది.
కానీ నీకు మళ్ళా అక్టోబర్ వచ్చిందంటే మళ్ళీ ఎడ్లతో పని ఉండదు కదా.
అప్పుడు ఇక రెస్ట్ తినిపించాలి ఎడ్లకు, ఇంకా చేనులో పోవాలి.
రోజు బండి కట్టుకొని పోతావా చేనులకు?
ఏ కాదు, పత్తి వెళ్తాయి చూడు, అప్పుడు తీసుకుపోతా.
బండి.
బండి.
మళ్ళీ యూరియా సంచులు?
అది కూడా తీసుకుపోవాలి, అది ఇప్పుడే తీసుకుపోవాలి.
పెంట ఎరువు కొట్టినావా?
వేసిన.
అంటే ఎడ్లతోనే ట్రాక్టర్తోనే?
ట్రాక్టర్తో వేసిన.
నేను పత్తి సంచులు మోసేటప్పుడు, యూరియా సంచులు మోసేటప్పుడు మళ్ళీ బండి అవసరమే?
బండి అవసరమే.
ఎన్ని రోజులకు ఒకసారి కడతావు వీటిని?
ఏది?
కడుగుడు.
కడుగుడా? ఇక ఒక నెల లేకుంటే 20 రోజుల అట్లా.
పొలాలకి ఎట్లా రెడీ చేస్తావు ఎడ్లని?
పొలాకు రెడీ చేస్తా కదా.
ఎట్లా ఏమేమి పెడతావు పొలాలకి?
పొలాల ఈ జూలు, ఈ కసౌటి అంటాం మేము, ఈ కసౌటి, మళ్ళా దానికి కొత్త మోర్కి.
మోగుదాళ్ళు, పగ్గం,
మోగుదలు కొత్తది మొత్తం. మొత్తం కొత్తది వేస్తాం.
కొమ్ముల కలర్ వేస్తావేమో?
కలర్ కూడా వేస్తా కదా. కలర్.
ఆడికెళ్ళి పని బంద్ అవుతుంది ఎడ్లకి.
ఆ రోజు నుంచి రెస్ట్ ఇక.
రెస్ట్ ఇక. ఉగాది దాకా రెస్ట్ ఇక.
ఉగాది దాకా రెస్ట్. అప్పుడు కిందికి అవి జువా అంటాం మేము, అవి జువా కిందికి దిగుతారు ఆ రోజు. అప్పటి నుంచి ఉగాదికే వేస్తాం. బండి అయితే నడుస్తుంది కానీ అప్పటి వరకు పని తక్కువ అవుతుంది.
తక్కువ పని తక్కువ అయిపోతుంది వీటికి. ఎడ్లు ఉంచుకుంటే మంచిగా ఉంటుందా, ఎడ్లు లేకుంటే మంచిగా ఉంటుందా? ఎడ్లు పెంచుకోరని ఎట్లా అయిపోతావు ఎడ్లు లేని వాళ్ళు?
ఎడ్లు ఉంటే మంచిది, ఆ ఎడ్లతోని పని చేయాలి, మంచిగా ఉంటుంది. ఇక ట్రాక్టర్ ఏంది, ఆ పత్తిలా ఎక్కడ నడుస్తాయి ట్రాక్టరు పత్తి వేసినాక?
నడది.
నడు, ఎడ్లు కంపల్సరీ ఉండాలి.
సో నువ్వు కిరాయి అయినా 2000 కిరాయి ఇచ్చినా ఇయ్యవు.
ఇయ్యను.
అందుకే ఎడ్లు మంచిగా బలంగా ఉన్నాయి. మేపుడు దినమంతా మేపుతారు వీటిని ఆనకాలం?
పని చేస్తా ఇక 2-3 గంటలు లేకుంటే 4 గంటలు పని చేస్తా. అప్పుడు మేపుతా. పొద్దుగల 7కి పోయినా అనుకో 10 దాకా మేపుతా. 10 నుంచి 3 దాకా పని ఉంటాయి నాకు. అప్పటి నుంచి 3 నుంచి 6 వరకు మెప్పుడు.
ఎడ్లకు ఎప్పుడు పని ఎక్కువ ఉంటుంది?
ఇప్పుడు ఎండాకాలంలో ఇక మనం పత్తి వేసినాక.
మస్తు పని ఉంటుంది పత్తి వేసేటప్పుడు, మళ్ళీ డవరలో కొట్టేటప్పుడు.
ఆవు. డవరా కొట్టేటప్పుడు.
డవరలో కొట్టేటప్పుడు ఎడ్ల కాళ్ళు లోపల దిగబడతాయి పాపం, బురదలు అయితే మస్తు కష్టం ఉంటుంది కొంచెం ఎడ్లకు.
ఆవు. బురదలు. బురదలు ఉంటుంది. ఇక
ఏమేమి మేత వేస్తావు ఎడ్లకు? మేత సొప్ప ఇంకా
వారిగడ్డి, సోఫా, అవి కందిది ఉంటుంది కదా.
కంది కుటారి, సోయా కుటారి ఉంటుంది ఇంకా.
కుటారి. సోయా కుటారి అని నేను.
జొన్నది కూడా అయ్యో కుటారి.
జొన్న మనం ఇప్పుడు వేస్తలేము.
కంది కుటారి, సొప్ప, వరిగడ్డి.
ఆవు.
ఏది మంచిగా తింటాయి ఈ మూడు తగ్గిన కుటారా?
కుటారి తింటుంది. కుటారి ఇప్పుడు ఏను, ఇప్పుడు పత్తి వేసేటప్పుడు తీసుకుపోతా.
ఇంకేమన్నా దాన పెడతావా?
వేస్తా కదా.
ఉన్నదా? ఏ దాన ఉంటుంది?
అవి soybeans కుంట, ఒక కుంటలు లేకుంటే ఆదా కుంటలు.
పిండి. పిండి కొంటావా? నానబెట్టి రోజు పెడతావా, ఇప్పుడు పెడతావు?
సాయంత్రం పెడతా soybeans కుంట.
నానబెట్టి ఇస్తావా అట్లనేనా?
ఏ నానబెట్టి పెట్టారు పడుతుంది, అవి సుక్క ఎట్లా తింటుంది?
పెడతావు. మళ్ళీ గడ్డి మోపులు చాలా అంటే ఇవి అవసరం పడదేమో.
ఇది అవసరం పడి.
ఉప్పు పెడతావా ఎడ్లకు?
వారం రోజుల్లో ఒకసారి.
ఎండాకాలం కూడా పెడతావా?
ఎండాకాలంలో ఇక పొద్దుగల వేసుకోవాలి, రెస్ట్ ఉన్నప్పుడు.
ఎండాకాలం అవసరం లేదు ఎక్కువ.
ఎక్కువ లేదు.
అవి తోకలు ఎప్పుడెప్పుడు కత్తిరిస్తావు? ఆ ఎంటికలు?
ఎంటికాల ఆ ఎడ్ల తొక్కలు తీస్తా కదా.
ఎంటికలు నువ్వే తీసేస్తావా?
అవు.
కత్తెరతోనే మంగళ ఇంకా వేరే వాళ్ళు వస్తారా?
కత్తెరతోని. ఏ కాదు, కత్తెరతోని.
పొడుచుకుంటా ఎప్పుడన్నా ఇవి?
ఏ లేదు.
నీ గొంతు గుర్తుపడతాయి అవి?
గుర్తుపడతాయి.
వేరే వస్తే పొడుస్తాయా? వేరే వాళ్ళు వాళ్ళని వస్తే?
వేరే వాళ్ళకైతే ఇక తలకాయ గిట్లా చేస్తారు, కానీ మాకైతే చేయరు.
బండి కడితే మంచిగా ఉరుకుతాయా లేకపోతే డౌరా కడితే మంచిగా నడుస్తాయి ఇవి?
ఇక బండిలా మనం లోడ్ ఇస్తాం కదా యూరియా, ఇక సోప్ అది కందిది తీసుకురావాలంటే, అప్పుడు పత్తిది తీసుకురావాలంటే కొంచెం మెల్లగా నడుస్తాయి.
డాంబర్ రోడ్డు మీద నడుస్తాయా మంచిగా?
ఆ డాంబర్ రోడ్డు మీద మంచిగా నడుస్తాయి.
కొన్ని డాంబర్ రోడ్డు మీద నడయి.
నడవాయి, ఇట్లా వంకరగా నడుస్తాయి.
ఎందుకు? ఊరగా పడతాయి.
అవు.
ఎందుకు అట్లా డాంబర్ రోడ్డు మీద కొన్ని ఎట్లు నడవి?
కాళ్ళకు ఫాల్ట్ ఉంటుంది, లేకుంటే నడవరాదు దానికి.
నడవరాదు. మరి సంతోషంగా ఉన్నావా
సంతోషంగా ఉన్నాయి ఇప్పుడు అవు.
ఎడ్లతోని? ఇవి అమ్మేసి మరి కొత్త ఎడ్లు కొంటావా ఇంకా?
ఏ ఇప్పుడు ఈ సంవత్సరం అమ్మేయాలని అంటున్నా, కానీ ఈ ఇడ్లతోని నాకు పని అవుతుందని ఈ హిమ్మత్ అయితే లేదు, నాది బాగా అనిపిస్తలేదు. ఇదే ఎడ్లు ఉండాలని నేను అంటున్నా.
కానీ ఎప్పటికైనా ఎద్దును అమ్మనే పడుతుంది నీకు.
ఏ కాదు, ఇది ఎడ్లు అమ్మేది కాదు ఇది, అందుకోసమే పెద్దది అవుతుంది అది.
ఏమేమి లాభాలు ఉంటాయి ఎడ్లతో ఇంకా?
అవి గోబర్ అంటాం మేము.
పెండ.
గోబరు చేనులో వేస్తే పత్తి ఎక్కువ వేస్తుంది.
ఎన్ని ట్రాక్టర్లు వెళ్తుంది పెండ?
పెండ 2 ట్రాక్టర్లు వెళ్తుంది, 2 ఎడ్లు కదా.
ఆవులు రెండు ఉన్నాయేమో.
అవి ఇప్పుడు వానాకాలంలో ఉండయి ఇక్కడ, అక్కడ వేరే ఊరికి పంపిదా.
బాగుంది, చాలా బాగా చెప్పావు. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు. నిన్ను చూసి మరికొంతమంది ఎడ్లు కొనుక్కొని పెంచుకొని వ్యవసాయం చేయొచ్చు. వ్యవసాయంలో ఎడ్ల పాత్ర గురించి చాలా చక్కగా చెప్పినావు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పు.
93 81 62 15 72.
93 81 62 15 72. Thank you అన్న.
ఇప్పటి వరకు మీరు ఎవుసంలో ఎద్దుల పాత్ర గురించి కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్కు చెందిన చౌహాన్ సుభాష్తో యు దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.